ఇక వీళ్ళు 10,000 కోట్లు అంటే వీళ్ళు 5,200 కోట్లు బిల్లీరావుతో కేటీఆర్ లంచం పద్దు అని చెప్పేసి. బిల్లీరావు ఎప్పటోడల్లో నాకు అర్థం కాదు. సరే 5,200 కోట్లతోని బీఆర్ఎస్ వాళ్ళు పద్దు కుదుర్చుకున్నారు అనుకుంటే మరి ఇప్పుడు కోర్టులో ఎట్లా కేసు గెలిచిండ్రు మీరు? అంటే 5,200 కోట్లకు బదులుగా మీరు 10,400 కోట్లు ఇస్తామని అన్నారా బిల్లీరావుకు? అందుకే ఆయన ఊకున్నాడు. సుప్రీంకోర్టు ధర్మాసనంని తప్పు పడుతూ రాధాకృష్ణ అది రాస్తారు, దానికి తగ్గట్టే మీరు ఇలా మాట్లాడతారా? ఏందన్నట్టు ఎటు పోతుంది? నిన్ననే కదా ఒప్పుకున్నారు. సరే mahesh kumar goud అన్న మీకు ఒక్కటే అడుగుతున్నాం సూటి ప్రశ్న, ఎందుకు వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు 180 కోట్ల మధ్యవర్తికి 180 కోట్లు దారాదత్తం చేసిండ్రు 10,000 కోట్ల రూపాయల అప్పు పొందడం కోసం అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు బయట పెట్టేంత వరకు మీరెందుకు బయట పెట్టలే? ఇప్పుడు వీళ్ళు బయట పెట్టినాక మీరు ఒప్పుకుంటారే అది నిజమేనని. ఇప్పుడు ప్రజల ముందట దోషులుగా మీరు నిలిచిండ్రు కదా, పప్పులో కాలేసిండ్రు కదా, నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు అయిండ్రు కదా. దీన్ని కప్పిపుచ్చడం కోసం దీన్ని మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టిండ్రా? ఇప్పుడు అద్దంకి దయాకర్ అన్న పక్కకే కూర్చున్నాడు మీ దగ్గర. అన్ని అబద్ధాలు కేటీఆర్ చెప్పిన అన్ని అబద్ధాలు అని చెప్పేసి అద్దంకి దయాకర్ అన్న నిన్న మాట్లాడిండ్రు. అవును నిజమే, ఆ 400 ఎకరాలు ఉదా పెట్టి 10,000 కోట్ల రూపాయలు మధ్యవర్తితోని అది చేసుకున్నది నిజమే. తర్వాత మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఆ మధ్యవర్తికి 180 కోట్లు ఇచ్చింది వాస్తవమే అని చెప్పేసి mahesh kumar goud మాట్లాడిండ్రు. అబద్ధం చెప్పిన ఆయన ఇక్కడే ఉన్నాడు, నిజం ఒప్పుకున్న ఆయన ఇక్కడనే ఉన్నారు. రైట్, 10,000 కోట్ల ఆర్థిక మోసం, కంచగచ్చిబౌలి భూముల పేరిట రుణం, దేశాన్ని బ్యాంకులను మోసగించిన రేవంత్ సర్కార్, హక్కు పత్రాలు చూడకుండానే రుణం ఇచ్చిన ఐసిఐసిఐ, బీజేపీ ఎంపీ సహకారంతో స్కామ్ కు తెరలేపిన సీఎం, ప్రధానికి కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తాం, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇక టీజీఐఐసికి రుణం ఇవ్వలేదు, వాళ్ళు స్థలాలు తనఖా పెట్టలేదు, కేటీఆర్ ఆరోపణలు ఖండించిన ఐసిఐసిఐ అని చెప్పేసి, ఆరోపణలు ఖండించిన ఐసిఐసిఐ అని చెప్పేసి ఇక్కడ వార్త. లేదు తాకట్టు పెట్టినాము మేము అది చేసినామని చెప్పేసి నిన్ననే కదా మహేష్ కుమార్ మాట్లాడింది, బొమ్మ mahesh kumar goud మాట్లాడిండ్రు కదా నిన్ననే. ఎందుకు అబద్ధాల మీద అబద్ధాలు ఆడుకుంటా అబద్ధాన్ని కప్పిపుచ్చడం కోసం ఇంకో అబద్ధం ఆడి ఎందుకు ఆగమైతా ఉన్నారు, ఎందుకు ఆగం చేస్తా ఉన్నారు రాష్ట్రాన్ని? ఒక అబద్ధం ఆడుతాండ్రు, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో అబద్ధానికి తెరలేపుతా ఉన్నారు. ఇక్కడ వెనక బీజేపీ ఎంపీ ఉన్నాడని చెప్పేసి కేటీఆర్ ఆరోపించిండ్రు. ఆ వివరాలన్నీ కేంద్రానికి సమర్పిస్తామని చెప్పిండ్రు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఈడీ సంస్థలను దర్యాప్తులకు పంపించాలి, లేకపోతే కాంగ్రెస్ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటే అని చెప్పేసి మేము నమ్మాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి కూడా కేటీఆర్ సవాల్ ఇచ్చిండ్రు. నిన్న ఒప్పుకున్నారు mahesh kumar goud, ఒప్పుకున్నారు. ఆ వీడియోలు చూడండి, సోషల్ మీడియాలో వైరల్ అయినాయి.